Hi friends, welcome back to my channel once again అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్ టోటల్ 400 స్క్వేర్ యార్డ్స్. ఇది మన్సాన్పల్లి విలేజ్లో ఉంటుంది. 60 ఇంటూ 60 సైజ్ అండి. ఇలాంటి ప్రాపర్టీస్, ఓనర్ ప్రాపర్టీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్లాట్ అద్భుతమైన లొకేషన్లో ఉంది. ఈ ప్లాట్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిటే 20 ఏకర్స్ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించిన రిసార్ట్ కన్స్ట్రక్షన్ ఉంది. మీరు చూడొచ్చు ఇప్పుడు లైవ్గా. ఎగ్జాక్ట్లీ దీనికి మళ్ళీ ఈ ప్లాట్కి కొంచెం చుట్టుపక్కల మనకు ఫోర్ విలా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అద్భుతమైన విలా ప్రాజెక్ట్స్, ఫైనల్ అప్రూవల్ కూడా వచ్చినాయి. దాని తర్వాత ఫోర్ హెచ్ఎండిఏ లేఅవుట్స్ కూడా ఫుల్లీ డెవలప్డ్ అండి. సో ఇప్పుడు మనం చూపించిన ప్లాట్ కూడా డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. ఆ ప్లాట్ చుట్టుపక్కల మనకు four HMDA layouts, four villa projects, film industry వాళ్ళకి సంబంధించిన ల్యాండ్, ఒక పెద్ద రిసార్టు, మూడు ఫంక్షన్ హాళ్ళు, ఇలాంటి ఫుల్ గ్రోత్ ఉందండి. ఇక్కడ నుంచి మనకు ఈ ప్లాట్ నుంచి మనకు ఈ సిటీ కూడా 6 కిలోమీటర్స్ ఉంటుంది. పెద్ద గోల్కొండ 5 కిలోమీటర్స్ ఉంటుంది. తుక్కుగూడ జంక్షన్ వచ్చేసి, తుక్కుగూడ ఎగ్జిట్ వచ్చేసి 8 కిలోమీటర్స్ ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన ప్రాపర్టీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ, ఈ 400 గజాల ప్లాట్ కోసం ఎలాంటి విషయాలు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నన్ను అప్రోచ్ కావచ్చు. నేను మీకు లైవ్గా సైట్ కూడా చూపిస్తాను. మీరు ఒకటి ఇక్కడ గమనించాలి, ఇది ఫ్రీ సర్వీస్ అండి, ఎలాంటి కమిషన్ తీసుకోదు. నా వీడియోస్ ప్రమోషన్ కోసం నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి. Thank you so much. Bye, take care.